మీరు ఎవరు నాకు చూడవలసిన అవసరం లేదు, నేను పోయి చూసుకున్నా. పోతావు. ఏశావు చూసుకున్నాడట. ఆమె యాకోబు ఏశావు. ఏశావు సొంత నిర్ణయాలతో పోయి చూసుకున్నాడంట. వాళ్ళందరూ ఇస్సాకుకు రెబ్కమ్మకు తలకాయ నొప్పి కొడలు వాళ్ళంతా. ఎందుకు మనం చూసుకుంటే అట్టుంటుంది జందుబామే. హల్లెలూయా. కానీ యాకోబు మాత్రం దేవునికి స్తోత్రం, దేవా నువ్వు చూసుకొని పోయాడు. అందుకే ఏమైందో తెలుసా? రెండు జనములుగా బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం. రెండంతల ఆశీర్వాదంతో బయటకు వచ్చాడు. హల్లెలూయా. రెండు పరివారాలతో బయటకు వచ్చాడు. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం అని తెలుసు, రెండు పరివారాలు. ఏమే కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరుడా, విశ్వాసం ఎంత గొప్ప చూడండి. యెహోవా ఈరి అన్నాడు, యెహోవా చూసుకుంటాడు అన్నాడు అని అక్కడ వదిలేలే. ప్రభు చూసుకుంటాడని చెప్పి వీడి చేతులు కట్టి పండబెట్టాడు. వాడు పండుకున్నాక, నాయనా నువ్వే చెప్పినావు కదా దేవుడు చూసుకుంటాడని, ఇదేంది నాయనా నన్ను కట్టావు అని అడగలే. నడుము మీద ఉన్న ఆ కత్తి తీశాడు. అట్లా తీసి పైకి ఎత్తాడు. ఇట్లా అబ్రహాం పైకి చూస్తూ పైకి ఎత్తాడు. నాయనా నన్ను చంపుతావా డాడీ, ఓ డాడీ నన్ను చంపుతావా? అబ్రహాం ముసలోడు అట్ట దొబ్బి వెళ్ళిపోచి ఓ వయసోడు. ఎంతసేపు అబ్రహాంని నోరు మూసుకొనున్నాడు, బదులు కూడా చెప్పడం లేదు. అందుకే నేను ఇస్సాకుకు విధేయత అని పేరు పెట్టాను. నువ్వు ఎటువంటి విధేయత ఉండాలంటే గొర్రె కసాయి వాని దగ్గర తల వంచుకొని ఎంత నెమ్మదిగా ఎంత ప్రశాంతంగా మెడ తెగిపోతుంది నరుకుతాడని చెప్పినా కూడా నోరు తెరవకుండా బదులు పలకకుండా నిలబడతాయి. అటువంటి విధేయత యేసునామంలో నీకు నాకు వచ్చునుగాక. ఈరోజు విశ్వాసం నుండి అవిశ్వాసంలోకి ఎందుకు పోతున్నామంటే ఈ నోటికి దురద ఎక్కువ, నోటికి పని పెడుతున్నాం మనం.
అతి మాటలు మాట్లాడుతున్నాం మనం, ఎక్కువగా మాట్లాడుతున్నాం. అందుకంటాడు విస్తారమైన మాటలు దోషం ఉండక మానదు అని. జ్ఞాని విని పాండిత్యంను పెంచుకుంటాడట. హల్లెలూయా. భక్తిహీనుడు ఎక్కువగా మాట్లాడతాడు. ఎక్కువగా మాట్లాడుట ద్వారా నువ్వు భక్తిహీనుడవు అవుతావని వాక్యం చెప్తుంది. అందుకే అందరి గురించి మాట్లాడడం మానుకో, యేసయ్య గురించి మాట్లాడడం ప్రారంభించు, శక్తి గలవాడుగా ఉంటావు. లోకం గురించి, రాజకీయాల గురించి, వడ్డీ వ్యాపారాల గురించి, పాటల గురించి, ఇక లైట్ల గురించి నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో, భక్తిహీనుడవు అవుతావు అని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు? అది వాక్యం. నాకైనా నీకైనా ఇదే యేసునామములో కదా. ఎట్లా కత్తి ఇంకొక 2 నిమిషాల్లో అమ్మకు కూడా చెప్పలేదు కదా నాయన. అమ్మకైనా చెప్పింటే ఫేర్వెల్ ఇచ్చేదేమో, సెండా పార్టీ. ఎంత పని చేసినావు నాయన అని ఏమనలే, నోరు మూసుకొని ఉన్నాడు అంతే. సెకండ్లు దిగిపోతుంది. ఆ చివరి గడియ వరకు దేవుడు అబ్రాము అంటున్నాడేమో పైన. Praise the lord, హల్లెలూయా. దేవుడు దేవదూతలు పరివారం అంతా చెల్ల నిలబడి చూస్తుంది. అబ్బా ఏంది విధేయత నాయన, తండ్రికి విధేయత ఉంది, కుమారుడికి విధేయత ఉంది, తండ్రికి విశ్వాసం ఉంది, కుమారుడికి విశ్వాసం ఉంది. మా వీళ్ళ విశ్వాసం గొప్పది. హల్లెలూయా. సెకండ్ కూడా ఆలస్యం చేయలే. ఆకాశము నుండి అంటే ఎక్కడి నుంచి? నీవు నేను విశ్వాసము కలిగి, విశ్వాసంతో కూడిన విధేయత కలిగి మనం జీవిస్తే తెరవబడిన ఆకాశం కింద నువ్వు నడిపించబడతా ఉంటావు. ఆకాశము తెరవబడుతుంది నీ కోసం. పట్ట జాలరన్ని విస్తారమైన దీవెనలు నీకు ప్రాప్తిస్తాయి. హల్లెలూయా. నువ్వు పిలువబడిందే ఆశీర్వాదములకు వారసులు కావడానికి. పేదరికం దేవుని చిత్తం కాదు, అడుక్కోవడం దేవుని చిత్తం కాదు, దేహి అనడం దేవుని చిత్తం కాదు. ఆమేన్. పేదరికం తొలగించడానికి కలవరి గిరిలో నీ కోసం నా కోసం 3 మేకుల మధ్యలో 39 కొరడ దెబ్బలతో ముళ్ళ కిరీటం పెట్టుకొని బల్లెములో పొడిపించుకొని రక్తమంతా కార్చి చేతులకు గాయాలు కాళ్ళకు గాయాలు ఓ వేదన పడి మన కోసం మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన్న లేచాడు. ఎందుకో తెలుసా? ధనవంతుడై ఉన్న ఆయన దరిద్రులమైన మన కోసం వచ్చి మన దారిద్ర్యాన్ని ఆయన తీసుకొని మనను ధనవంతులుగా చేయడానికి. ఇది నమ్మదగినది, ఇది పూర్ణ అంగీకారము కలిగిన వాక్యం. ఇది నమ్ము నువ్వు, దీని యందు విశ్వాసం ఉంచు నువ్వు. పరిమాణము ఆవగింజే ఇంతుంటే చాలు.
Praise the Lord. ఆయన ఉన్నాడని నమ్మాలి అంతే, వచ్చేయాలి అంతే. దేవునికి స్తోత్రం. ఉన్నాడని నమ్మాలి, వచ్చేయాలి, చూసుకుంటాడని నమ్మాలి అంతే, చూసుకుంటాడు ఆయన. అబ్రహామా అబ్రహామా అని ఎన్నిసార్లు పిలిచాడు? 2 సార్లు పిలిచాడు. 2 times he called his name, Abraham Abraham అని. 2 సార్లు కొన్ని దేవుడు పేరు పెట్టి పిలిచాడంటే వాంతో ఒక నిబంధన దేవుడు చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఒక నిబంధన. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగాక. నీవు ప్రేమిస్తున్న నీ ఏకైక కుమారుడైన ఇస్సాకును ఇవ్వడానికి నువ్వు వెనుదిరగలేదు కాబట్టి నీ సంతానాన్ని నేను నిశ్చయముగా ఆశీర్వదించబోతున్నాను. హల్లెలూయా. ఆ ప్లేస్లో ఇంకొక దాన్ని తెచ్చి పండబెట్టారు. ఆమేన్. ఇస్సాకు ఉండవలసిన ప్లేస్లో ఎవరున్నారు? దేవునికి స్తోత్రం. అది చిక్కుకొని ఉందట. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదాలు కూడా ఎక్కడో చిక్కుకొని ఉంటాయి. నువ్వు ఎత్తుక్కుంటూ పోవద్దు. నీ కొరకు ఆల్రెడీ దీని లోపల ఏదో పెట్టాడు. పెట్టిన దేవుడు పిండముగా రూపించినప్పుడే నీ గురించి ప్రణాళికలను, నీ గురించి ఆలోచనలను, నీ గురించి ఉద్దేశాలను, నీ గురించి తలంపులను, నీ గురించి ప్రతి దానిని కలిగి ఈరోజు నిన్ను భూమి మీదకి నడిపించాడు. ఒకటే నేను చెప్తున్నాను, ఈ వాక్యమును నమ్మి నీ విశ్వాసంలో నేను నిలబడి విశ్వాసపులో అడుగులు వేయడం ప్రారంభిస్తే నిన్ను ప్రభువు రాజమార్గంలోనికి నడిపించబోతున్నాడు. రాజమార్గంలో నడవబోతున్నావు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆశీర్వాదాలు మనం మోసుకొని పోవడం కాదు, మనం అడుగులు పెట్టే కొలది ఆశీర్వాదాలు పుట్టడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డారా, ఆశీర్వాదాలు పెరగడం ప్రారంభిస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు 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 నేను, మనం అందరము శాపగ్రస్తులం కాదు, దరిద్రులము కాదు. ఆమేన్, హల్లెలూయా. పీడలం కాదు, దరిద్రత లేదు మనలో. దేవునికి స్తోత్రం. మనమందరము గొర్రె పిల్ల రక్తము చేత కడగబడిన వారము, యేసు రక్తము చేత కొనబడిన వారము, యేసు ఆత్మ చేత ముద్రించబడిన వారము. We are sealed with the Holy Spirit. పరిశుద్ధాత్ముని చేత మనం ముద్రించబడ్డాం. సో విశ్వాసంతో నడువు. ఆ విశ్వాసం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో నీకు రక్షణ ఆనందాన్ని కలగజేస్తుంది. అబ్రహాం రక్షించుకున్నాడు తన బిడ్డను. అబ్రహాం ద్వారా ఆయన సంతానం అంతా రక్షింపబడ్డది. అబ్రహాం ద్వారా తరతర తరతర తరతరాలు రక్షింపబడ్డాయి. యేసు నామములో అదే నీ జీవితంలో నా జీవితంలో కలుగును గాక.
హల్లెలూయా, ఆమేన్. సో మొట్టమొదటిగా ఏం జరుగుతుందండి? రక్షణ ఆనందం పుడుతుంది, రక్షణ ఆనందము కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇది ఏ మార్కెట్లో దొరకదు, ఎక్కడ దొరకదు, ఎవరి దగ్గర దొరకదు, డబ్బులో దొరకదు, వ్యాపారంలో దొరకదు, బంగారంలో దొరకదు, ఎవరి దగ్గర దొరకదు. దొరికేది ఒకే ఒకరి దగ్గర, ఎవరైతే ప్రభువు నందు విశ్వాసముంచుతారో వారికి కలిగేదే ఈ రక్షణ. దేవునామానికి మహిమ కలుగాక. ఎంత భాగ్యం కదా ఓ క్రైస్తవుడా, నీ భాగ్యం ఎంత గొప్పది. యేసు లాంటి రక్షకుడు నీకు కలిగాడు, యేసు లాంటి రక్షకుడు నీకు దొరికాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగాక. బలిపీఠం మీద ఉండవలసిన మనము, ఆ దహన బలిగా మార్చబడవలసిన మనము ఈరోజు ఏమయ్యాం తెలుసా? ఆ దహన బలి పశువుగా మార్చకుండా కలవరిలో యేసయ్య ఆయన బలి అయి నిన్ను నన్ను అత్యున్నత సింహాసనానికి వారసులుగా చేసి పెట్టాడు. దేవుని బిడ్డలారా, మన వారసులం ఆయనకు, ఆయన రాజ్యానికి. ఆమేన్. హక్కుదారులం మనం. అందుకే ఆవగింజను రాజ్యంతో పోలుస్తూ మాట్లాడుతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. రెండవదిగా ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే, మత్తయి సువార్త 15వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం.
ఆమె, నిజమే ప్రభువా,
ఆమె, నిజమే ప్రభువా,
కుక్క పిల్లలు కూడా
కుక్క పిల్లలు కూడా
తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది,
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది,
నీవు కోరినట్టే నీకు అవునుగాక
నీవు కోరినట్లే నీకు అవును గాక
అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె
ఆ గడియలోనే ఆమె కుమార్తె, అందరూ ఆమేన్ అని చెప్పండి.
స్వస్థత నొందెను.
రక్షణ కలిగింది, రక్షణ ఆనందం కలిగింది. ఇక్కడ రెండవదిగా మనం చూస్తే స్వస్థత, విడుదలతో కూడిన స్వస్థత అని చెప్పండి. చాలా మంది ఈరోజు బంధకాలలో ఉంటున్నారు, బంధించబడిన స్థితిలో ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. ఫ్రీడమ్ లేదు. ఏదో ఒక రకమైన అప్రెషన్, ఏదో ఒక రకమైన డిప్రెషన్, ఏదో ఒక రకమైన ఒత్తిడి, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన కట్లతో బంధకాలతో బంధించబడి ఉన్నారు. వ్యాధి బంధించి పెట్టింది, జబ్బు బంధించి పెట్టింది, రోగం బంధించబెట్టింది, సాతాను బంధించబెట్టాడు. అయితే ఆ బంధకాలన్నీ ఒకే ఒక వాటితో తొలగిపోతాయి.
అది దేంతో? యేసు నామమందు విశ్వాసం ఉంచుట ద్వారా. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసం ఏం చేస్తుంది తెలుసా? మనకు విడుదల దయచేస్తుంది, స్వస్థతను దయచేస్తుంది. ఆమె యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య ఏదో చేయబెడతాడో, యేసయ్య ఏదో చెప్తాడో అని అనుకుంది. కానీ యేసయ్య ఆమెలో ఏం చూస్తున్నాడు? Praise lord. మందిరానికి వచ్చావు, మందిరంలోకి వచ్చిన నిన్ను కూడా దేవుడు అదే చూపుతో చూస్తున్నాడు. ఎంత విశ్వాసంతో వచ్చిందిరా ఈమె లోపలికి. ఆమేన్, హల్లెలూయా. సో ఆ విశ్వాసమే విడుదలను రక్షణను కలగజేస్తుంది. సారీ, విడుదలను స్వస్థతను కలగజేస్తుంది. అందుకే యేసు ప్రభువారు ఆవగింజంత విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. కళ్ళకు కూడా కనపడదు అంట, అంత ఉంటే చాలట. కానీ ఈమె విశ్వాసం గురించి ఏం మాట్లాడుతున్నాడు, ఏం సాక్ష్యం ఇస్తున్నాడు తెలుసా? నీ విశ్వాసము గొప్పది. ఎందుకు గొప్పది అన్నాడు? విశ్వాసంలో దేవుడు ఏమి ఇష్టపడతాడు తెలుసా? పట్టు ఇష్టపడతాడు. ఏం పట్టు ఉండాలా? ఉడుం పట్టు ఉండాలా, బల్లి పట్టు కాదు. ఉడుం పట్టుకున్నట్టు పట్టుకొని ఉండాలా. దేవునికి స్తోత్రం. ఆమెను నివారింపజూశారు, శిష్యులు ఆమెను పంపించేయమని చెప్పారు, అన్ని రకాలైన మాటలు అన్నారు. యేసు ప్రభు కూడా చివరికి అన్నాడు, ఏమంటున్నాడు అక్కడ? అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినునుగాదా అని చెప్పాను. నాకు రొట్టె అంతా వద్దు నాయనా, ఆ రొట్టె ఇట్లా కదిలిచ్చినప్పుడు ఇంత పడతా చూడు, అదే ఆవగింజ, అది చాలు. హల్లెలూయా, వావ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్బో ఆమె బాగా తగ్గించుకుంది, కుక్క అన్న కూడా పడింది. ఏం లేవు ఆ ప్రసంగాలు, ఆ రాళ్ళ పొట్టు చాలు అంటుంది. అది విశ్వాసం. అక్కడ విశ్వాసం చూశాడు దేవుడు, తగ్గింపు చూడలేదు. మిస్ ఇంటర్ప్రిటేషన్ చేయొద్దు ఎప్పుడు కూడా, సొంతగా మనం మాట్లాడొద్దు. అక్కడ యేసు ప్రభు ఆమె విశ్వాసాన్ని చూస్తున్నాడు. ఆమెను ఎంత నివారణ చేయడం, ఆమెను ఎంత పక్కకు నెట్టడం, ఆమె ఎన్ని రకాల మాటలు అనిపించుకున్నా ఆమె మాత్రం తన విశ్వాసంలో ఎట్లుందామె? స్ట్రాంగ్గా ఉంది, పట్టు వదలకుండా ఉంది. అంటే ఆయన యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని నమ్మాలని వాక్యంలో చెప్పినట్లు ఆమె ఒకటే ఒకటి, ఈ రోజు ఆయన నాకు దొరికాడు, ఈ రోజు ఆయన దగ్గర నుంచి నేను ఏదో ఒకటి పొందుకొని పోతాను, నేను ఊరికే వచ్చిపోను. వచ్చిపోయేవాని కాదు. వచ్చిపోయే వాళ్ళని ఏమంటారంటే టూరిస్టులు అంటారు. మందిరంలో నువ్వు టూరిస్టువా?
రిసీవ్ చేసుకునేవానివా? ఆమేన్, హల్లెలూయా. సూపర్ మార్కెట్ పోయినప్పుడు, సూపర్ మార్కెట్ పోతే సూపు చూసి రాం మనం, ఏదో ఒకటి. స్టోర్కి పోతే ఏదో ఒకటి, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒకటి. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అశాంతితో వచ్చావా? ఇక్కడికి రాగానే ప్రారంభ ప్రార్థనే కావచ్చు, లేకపోతే నువ్వు చేసుకునే ప్రార్థనే కావచ్చు, లేకపోతే ఇతరులు చేసే ప్రార్థనే కావచ్చు, లేకపోతే పాటలే కావచ్చు, లేకపోతే ఆరాధనే కావచ్చు, లేకపోతే వాక్యమే కావచ్చు, లేకపోతే దేవుని సన్నిధిలో ఏదో ఒకటి వచ్చిన తర్వాత, ఇక్కడ చేసిన తర్వాత ఆ దాంట్లో నుంచి నువ్వు పొందుకొని, కొంతమంది సాక్ష్యం చెప్తుంటారు, గుండె బరువుగా తల బరువుగా వచ్చిన మన ఎంతో భారంగా ఉంది, కానీ ఆరాధనలో అట్లా చేతులెత్తి ఆరాధన చేస్తుంటే గుండె మీద ఉన్నది అంతా పోయిందన్న, తలలో ఉన్నది అంతా తొలగిపోయిందన్న, తెలియని ఒక నెమ్మది, తెలియని ఒక సంతోషం, తెలియని ఒక సమాధానం. అంటే వీడు ఏం చేశాడు? అన్నీ పొందుకున్నాడు. అది విశ్వాసం. అటువంటి విశ్వాసంతో రావాలి ఇక్కడికి. వాళ్ళు ఏం బట్టలు వేసుకున్నారు, వీళ్ళు ఏం బట్టలు వేసుకున్నారు, ముందు లేదబ్బా వాళ్ళ మెడలో చైను, ఇప్పుడు వచ్చింది చైను, ముందు ఈ రింగులు లేవు, ఇప్పుడు రింగులు వచ్చినాయి, ముందు ఎవడయ్యా అవన్నీ? ఆకాను అని విను, ఆకాను రక్షణ పొందుకున్న గుంపులోనే ఉన్నాడు, యెహోషువ కాలంలో ఉన్నాడు ఆకాను. వాడు ఏం చూశాడంట? బంగారం చూశాడట, వస్త్రాలు చూశాడట, దాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు, అంతే. యుద్ధంలో ఓటమి లేని రాజ్యం ఓడిపోవడం ప్రారంభించింది. కారణం ఏంటంటే ఈడు చేసిన అల్లరి, ఈడు చేసిన పని, ఈడు చేసిన అవిశ్వాస కార్యం. దేవుడు ఆపేశాడు అక్కడ. ఫస్ట్ వాడిని క్లియర్ చేయి, దాని తర్వాత సాగుదారని అన్నారు. సో ఒక్క అవిధేయత ఎంత ప్రమాదం తెచ్చిందంటే ఎంతోమంది చచ్చిపోయారు వానితోటి, ఆకాను. బట్ ఈరోజు మనతో ప్రభు మాట్లాడుతున్నాడు, వచ్చిన నీవు దేవుని దగ్గర నుంచి ఏదో ఒకటి. ఆమె మన కేటగిరీ సమరయ స్త్రీ, దేవునికి స్తోత్రం. కనాను స్త్రీ ఆమె, ఒక అన్య స్త్రీ ఆమె, మనం ఒక అన్యులమే ఒకప్పుడు. కానీ ఆమె దేవుని దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి వచ్చేసి ఏం చేసిండు? విశ్వాసంతో ఆయన సన్నిధిలో నిలబడి పొందుకుంది. ఆయన దగ్గర విశ్వాసం తొలగిపోలే, విశ్వాసంలో స్థిరపడింది, విశ్వాసాన్ని బలంగా వాడుకుంది. అందుకే యేసు ప్రభు అన్నాడు, నీ విశ్వాసం గొప్పది. Your faith is great. నీ విశ్వాసం గొప్పది. ఆ గొప్ప విశ్వాసముతో విడుదల పొందుకుంది, స్వస్థత పొందుకుంది. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు అదే పొందుకుంటావు. ఆమేన్. వేలు చూపుతో పోవద్దు, నీ మనసుతో పోవద్దు, విశ్వాసంతో పో.
హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చిన్న ఆవగింజంత విశ్వాసం, ఆవగింజలో ఎంతో పెట్టాడు దేవుడు. ఆమేన్. అది నువ్వు బయటికి చూడాలి. ఏ రీతిగా అంటే నీ విశ్వాసం ద్వారా. అయితే ఏమి చనిపోవాలా? నీ అవిశ్వాసం పాతి పెట్టేసేయాల దాన్ని. దేవునికి స్తోత్రం. అది చచ్చిపోయినప్పుడే దాంట్లో నుండి బలమైనవి బయటకు వస్తాయి. బలమైన కార్యాలు నువ్వు చూడగలవు. బలమైన కార్యాలు నీ ద్వారా జరుగుతాయి. దేవునికి స్తోత్రం. నీ యొక్క విశ్వాసం ఏం చేస్తుందంటే నిన్ను, నీ ఇంటి వారిని రక్షిస్తాయి. రక్షణతో పాటు రక్షణ ఆనందంలోనికి నడిపిస్తుంది. రెండవదిగా నీ విశ్వాసం ఏం చేస్తుందంటే నిన్ను, నీకు విడుదలను కలగజేస్తుంది. విడుదలతో కూడిన స్వస్థతను కలగజేస్తుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి విశ్వాసములో విశ్వాస వీరులై ముందుకు సాగాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. దేవునికి స్తోత్రం. సో మనం అందరం కూడా ఒకటి చెయ్యాలి. అదేంటంటే ప్రతిరోజు విశ్వాసముతో మాట్లాడాలి. ఆమేన్. ఒక చిన్న సాక్ష్యం చెప్పి నేను ముగిస్తా. ఒక సహోదరి క్యాన్సర్ రోగంతో వచ్చిందంట ఒక దైవ సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా నాకు క్యాన్సర్ ఉందయ్యా, నేను చచ్చిపోతానని చెప్పారు డాక్టర్లు, నా పరిస్థితి ఇది అన్నాడట. అంటే ఈయన అన్నాడట, అబద్ధం అమ్మ, ఆయన పొందిన దెబ్బల ద్వారా నీకు స్వస్థత కలుగుచున్నది అని వాక్యం సెలవిస్తుంది. స్వస్థత కలుగుచున్నది, సో కలుగుతుంది. కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే, ఇంకా ఆమె ఏందేందో చెప్తుంటే నాకంత వద్దు, నేను చెప్పింది చేస్తావా అన్నాడట. చెప్పండి అయ్యగారు, నేను చేస్తానంట. యెషయా 53:4, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నది అన్న మాట 1000 సార్లు రాయని చెప్పాడంట. చెప్పుకుంటా రాయి, చెప్పుకుంటా రాయి, చెప్పుకుంటా రాయి అన్నాడట. సరే అయ్యగారు అని చెప్పిందట. వెళ్ళింది. మళ్ళా ఒక 2 వారాలకు 3 వారాలకు వచ్చిందట. వచ్చిన తర్వాత ఈయన అడుగుతున్నాడట, అమ్మా ఎట్లుంది అని అడుగుదామని లోపల ఆమెను అన్నదట, అయ్యగారు నేను మీరు చెప్పినట్లు 1000 సార్లు రాసేసాను ఆ మాట అన్నదంట. ఏ మాట అని అంటే, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నది అన్న మాట నేను రాసేసానయ్యా అన్నదట. మరి నీ యొక్క అనారోగ్యం ఏమైంది, నీకు ఏదో సమస్య ఉందన్నావు కదా, క్యాన్సర్ ఉందన్నావు కదా, నొప్పి ఉందన్నావు కదా అంటే ఏమన్నదంటే తెలుసా, అది రాస్తూ పలుకుతున్నప్పుడే అది ఎగిరిపోయిందయ్యా నా శరీరంలో నుంచి, అది తొలగిపోయిందయ్యా నా బాడీలో నుంచి, అది లయమైపోయిందయ్యా అన్నదట.
ఆమేన్. అందుకే అన్నాడు ప్రభు, నమ్ముట, నీవు నమ్ముతే దేవుని మహిమను చూస్తావు. ఆమేన్. అది వెర్రితనంగా ఉంటది కొన్నిసార్లు, కానీ దాని వెనక గొప్ప కార్యం జరుగుతుంది. ఆమేన్. సో విశ్వాసముతో రాయడం నేర్చుకో, విశ్వాసముతో పలకడం నేర్చుకో, విశ్వాసముతో ఆలోచించడం నేర్చుకో, విశ్వాసముతో నడవడం నేర్చుకో, విశ్వాసముతో. ఆమేన్, హల్లెలూయా. ఎవరు చెయ్యింది నువ్వు చెయ్యాలి, అదే విశ్వాసం. అందరు చేసిందే నువ్వు చేస్తావు, పెద్ద విశ్వాసం ఏం కాదు. ఇక్కడ పెడితే ఎవరు వస్తారు, ఇక్కడ పెడితే ఎవరు వస్తారు, ఇక్కడ పెడితే ఎవరు వస్తారు అంటే అక్కడే పెట్టి చూపించాలి. ఆకర్షించే దేవుడు ఏ దేవుడు అనేది, కార్యాలు చేసే దేవుడు ఎటువంటి దేవుడు అనేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే విశ్వాసం అంటే. ఆమేన్, ప్రైజ్ గాడ్. ఈ మాట ద్వారా, దీని ద్వారా దేవుడు నాకేం నేర్పించాడు తెలుసా? ఉదయం నిన్నటి దినాన్న ఇంత సైజ్ విశ్వాసం ఉంటే చాలు, ఈ పక్కన పార్కింగ్ స్థలం అంతా నీదే అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభా కోట్లు అంట ప్రభా, ఎట్లా ప్రభా? దేవునికి స్తోత్రం. కోటినిచ్చినాను కోటి ఇయ్యలేను అన్నాడు ఆయన. ఆవగింజంత. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎవరో కాదు ప్రభువా, ఎక్కడి నుంచో కాదు ప్రభువా అనండి, నేనే స్పాన్సర్ చేస్తా ప్రభువా అని చెప్పండి. నేనే నా మందిరానికి కొనిస్తానని చెప్పండి. చూసారా దీంట్లో ఎంతమంది అవిశ్వాసం వచ్చిందో? ప్రతిరోజు మాట్లాడాల మనం. నేను నా దేహంతో ప్రతిరోజు మాట్లాడతా. ఏమని తెలుసా? ఈ దేహము మట్టి దేహం కాదు ఇది. ఈ దేహము పరిశుద్ధాత్మ యొక్క ఆలయమై ఉన్నది. ఈ ఆలయంలో ఏ రోగాలు, ఏ వ్యాధులు, ఏ జబ్బులు, ఏ నొప్పులు, ఏ బలహీనతలు ఉండడానికి వీలు లేదు అని ఆజ్ఞాపిస్తుంటా. ఏమే? అందుకే ఎంత తిన్నా అరిగిపోతుంది, ఏమి తిన్నా అరిగిపోతుంది. దేవునికి స్తోత్రం. ఓ అనేది ఉండదు. ఏమే? హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ జబ్బు అన్న మాటనే ఉండకుండా దేవుడు కృప చూపిస్తాడు. ఒకవేళ బలహీనత నీలో ఉందా? బలహీనతను గొప్ప చేయకు, బలవంతుని గొప్ప చేయి. ఆమేన్. యేసు నామములో కనని గర్భాలు కనును గాక.
మృతతుల్యమైన వాటికి ఇప్పుడే జీవమును ప్రకటిస్తున్నాను యేసు నామములో. చూపు తొలగిపోయిన వారు చూపు పొందుకుందురుగాక. వినికిడి తొలగిపోయిన వారు వినికిడి పొందుకుందురుగాక. నోట్లో బలహీనత ఉన్న వాళ్ళు నోటి నిండా నవ్వుండును గాక. హృదయంలో జబ్బున్న వారి జబ్బు తొలగిపోను గాక. బ్లాక్స్ అన్ని లయమైపోను గాక. క్యాన్సర్లు తొలగిపోవును గాక. ఎయిడ్స్ తొలగిపోవును గాక. ప్రతి విధమైన కండరా నొప్పులు లయమైపోవును గాక. లివర్ ప్రాబ్లమ్స్ తొలగిపోవును గాక. జాండీస్ ప్రాబ్లం తొలగిపోవును గాక. పని చేయని కిడ్నీలు పని చేయును గాక యేసు నామములో. ఆస్తమా తొలగిపోవును గాక. ఆయాసపు జబ్బులు తొలగిపోవును గాక. చర్మ వ్యాధులు లయమైపోవును గాక. మైగ్రేన్ హెడేక్స్ తొలగిపోవును గాక. నడుము నొప్పులు లయమైపోవును గాక. ఆర్థిక సంబంధమైన కాడి ముర్రానులు ఇప్పుడే యేసు నామములో విరిగిపోవును గాక. ఆశ్చర్యకరమైన సహాయము పొందుకుందురు గాక. అద్భుతమైన సహాయము పొందుకుందురు గాక. విడుదలతో కూడిన సహాయం పొందుకుందురు గాక యేసు నామములో. ఆమేన్. ఇద్దరు భూమి మీద వేటినైతే వేడుకుంటారో అవి పరలోకమందున్న దేవుడు అనుగ్రహిస్తాడని వాక్యం చెప్తుంది. వేడుకున్నాను నేను, మీరు ఆమెందని వేడుకున్న అంశాన్ని మీరు ఆమెందని దానితో కలిశారు. అద్భుతం భూమి మీద మనం చూడబోతున్నాం. కార్యాలు మీ జీవితాల్లో చూడబోతున్నారు. ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నూతనమైన కార్యమును దేవుని ఆత్మ జరిగించబోతున్నాడు యేసు నామములో. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. పక్కన ఇట్లా రెండు చేతులు పట్టుకొని చెప్పండి, వాళ్ళ ముఖము చూసుకుంటా, సర్వ సమృద్ధితో నీవు నింపబడ్డావు. ఇంకొకసారి, ఇంకొక మారు, పేదరికం నీకు లేదు, జబ్బు నీకు లేదు, బలహీనత నీకు లేదు, లేమి నీకు కలగదు, వ్యాధి నీకు కలగదు, రోగము నీకు కలగదు. 108 నీ ఇంటికి రాదు యేసు నామములో. ఏ అంబులెన్స్ నువ్వు ఎక్కవు యేసు నామములో. ఏ యాక్సిడెంట్లు జరగవు యేసు నామములో. ఏ ప్రమాదము జరగదు యేసు నామములో. అకస్మాత్తుగా చనిపోవు యేసు నామములో. ఆయన నిర్ణయించిన టైంలో ఆయన పిలుపును అందుకొని సాగిపోతావు యేసు నామములో. యేసు నామములో ఏ తెగులు నీ గుడారం సమీపించదు. ఏ బలహీనత నీకు సమీపించదు యేసు నామములో. కొంతమంది నన్నే చూస్తున్నా, నాకే చెప్తున్నారేమో, సరే రిసీవ్ చేసుకున్నాను నేను. పక్కన వాళ్ళు చూడాలంటే భయం అన్న నాకు. భయం అనే ఆత్మ, దురాత్మ తొలగిపోను గాక. హల్లెలూయా, ఆమేన్. అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడవైన దేవా, ఈ చిన్ని జీవితంలో ఎన్నో గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు నాయనా మీరు దాచించారయ్యా. ఆ చిన్ని, అన్నిటికంటే చిన్న గొప్ప దేవ ఆవగింజలో తండ్రి ఎన్ని ఉంచారో తండ్రి, వాటికంటే శ్రేష్టమైన మా జీవితాల్లో ఎన్నో ఉంచారు ప్రభా. మీకు వందనాలు నాయనా. ఈ కొమ్మలు ఏ రీతిగా అయితే తండ్రి నాయన ఆకాశ పక్షులకు నివాసంగా ఉంటాయో, ఆ రీతిగా మా విశ్వాసము అనేకులకు నివాసంగా మార్చబడతాయని మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలు. విత్తబడిన వాక్కులు మందరు హృదయాలు నీరు కట్టి ఫలింపచేయమని, వాక్యాన్ని దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you Lord. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని అత్యధికంగా దీవించునుగాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.